Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో ఫిష్ ఫ్రై మా వదిన స్టైల్లో తయారు చేసి చూపించబోతుంది. ఈ ఫిష్ ఫ్రై రైస్లోకి అలాగే కలుపుకొని తిన్న చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. లోపల జ్యూసీగా, పైన స్పైసీగా, అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా అయితే ఉంటుంది. ఒక్కొక్క పీసు తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలా అనిపించే అంత టెంప్టింగ్ అయితే ఉంటుంది ఈ ఫిష్ ఫ్రై అయితే. ఇంత ఎమ్మీగా ఉండే ఫిష్ ఫ్రై మరి మా వదిన ఎలా తయారు చేసి చూపిస్తుందో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఇది వచ్చేసి ఫిష్ నేమ్ వచ్చేసి బొచ్చ అంట అండి. చాలా బాగుంటుందంట tasty. 2 tablespoons rice flour, 2 tablespoons మైదా పిండి. రైస్ ఫ్లోర్ ప్లేస్లో వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు, కాల్ టీ స్పూన్ మిరియాలు, టీ స్పూను మెంతులు, కొద్దిగా చింతపండు పులుసు, కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొద్దిగా పసుపు, ఫుడ్ కలరు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక లెమన్ని కట్ చేసి సీడ్స్ అయితే పక్కన పెట్టేయండి. కారపొడి 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంది మా వదిన 3/4 కేజీ ఫిష్కి. మీరు స్పైసీ ఎంతైతే వేసుకుంటారో అంతైతే వేసేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి చూపించిన ధనియాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. మెంతులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చాలామంది వేయరు, కానీ కంపల్సరీగా ఒక్కసారి అయితే వేసి చూడండి, చాలా బాగుంటుంది. ధనియాలు ప్లేస్లో వచ్చేసి మీరు పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు ఈ విధంగా ధనియాలు వేసి మసాలా నూరుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. 3/4 కేజీ ఫిష్కి అయితే ఒక లెమన్ ఈ విధంగా జ్యూస్ అయితే మొత్తం తీసేయాలి. మొత్తం పిండేసి ముక్కలు పట్టేలాగైతే మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పీసుల కింద ఉన్నవి పైకి కూడా వేసేసి ఇంకో హాఫ్ లెమన్ అయితే ఇలా పిండేస్తుంది. ఈ విధంగా పిండుకుంటే ముక్క అనేది చెదిరిపోకుండా గట్టిపడుతుందండి పులుపు తగిలి. ఒకవేళ తెలియని వాళ్ళు అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. ముక్క అనేది మనకి ఫ్రై అయినా కూడా చాలా బాగుంటుంది, గట్టిగా పీస్ పీస్గా అలా చెదిరిపోకుండా అనేది. ఈ విధంగా లెమన్ అనేది మొత్తం పిండేసి ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మా వదిన వీటికి ఘాట్లు కూడా పెట్టిందండి. ఘాట్లు పెట్టడం వల్ల మసాలా లోపలికి వెళ్ళి మనం తినేటప్పుడు మంచి టేస్టీతో అయితే ఫిష్ ఫ్రై అయితే ఉంటుంది.
కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తుంది. సాల్ట్ కూడా మొత్తం అయితే ఈ ఫిష్ పీసెస్ మొత్తానికైతే పట్టేయాలి. అప్పుడు తినేటప్పుడు చప్పగా లేకుండా మంచి రుచిగా అయితే తయారవుతుంది మన చేప. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసేయండి ఒక 10 మినిట్స్. వేయించుకున్న ధనియాలు, మిరియాలు, మెంతులు అలాగే కారపొడి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు ఒక ఇంచు అయితే తీసుకుంది. ఒక ఎల్లుల్లిపాయ గడ్డ అయితే రెబ్బలు వేసేసి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. మీరు ఫిష్ మసాలా పౌడర్ కూడా కొంతమంది వాడతారు, దానికన్నా కూడా ఇప్పుడు మనం అప్పటికప్పుడు తయారు చేసుకొని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా భలేగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసేసి మొత్తము 4 టేబుల్ స్పూన్స్ అండి. మనము ఏ మసాలా అయితే గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామో అందులోనే వేసేయాలండి. అందులోనే వేసేసి మనము ఇప్పుడైతే ఒక చిన్న మసాలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఫుడ్ కలరు, కొద్దిగా పసుపు వేసేసి తర్వాత కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ మనము ఫిష్కి కొద్దిగా పట్టించాం కదా, చూసుకుంటూ వేసుకోవాలి. ఈ మసాలాలో ఈ మసాలాకు సరిపడా మాత్రమే వేయాలి. ఎక్కువ వేసారంటే ముందు చేపల్లోనే వేసున్నాము, అలాగే మసాలాని ఎక్కువైతే తినటానికి ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. చింతపులుసు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి మసాలా నీళ్ళు వేసుకొని ఎలా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా అయితే ముద్దలాగా తయారు చేసుకోవాలి. మీకు చింతపులుసు తక్కువ వచ్చిందంటే కొద్దిగా నార్మల్ వాటర్ అయినా వేసుకొని ఈ విధంగా ముద్దలాగా తయారు చేసుకోవాలి. మా వదిన చూస్తున్నారు కదా, ఫిష్ ఘాట్లు పెట్టి శుభ్రంగా 2-3 టైమ్స్ అయితే ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసిందండి. ఇది నీసు వాసన వస్తూ ఉంటుంది కదా, పసుపు అలాగే నిమ్మరసం ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే ఆ నీసు వాసన అనేది ఉండదు. క్లీన్ చేసేది చూపించలేదు, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. అలాగే కొద్దిగా ఘాట్లు కూడా పెట్టుకోండి, మసాలా అనేది లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఈ విధంగా చేపకి అదుముతూ ఇలా నొక్కుతూ అయితే బాగా పట్టించాలండి. అప్పుడు లోపల వరకు వెళ్తుంది మసాలా. పై పైన పూసారంటే అది లోపలికి వెళ్ళదు. ఆ పైన లేయర్కి మాత్రమే మసాలా అంటుకొని లోపల పచ్చి పచ్చిగా చప్పగా అనేది ఉంటుంది. కొద్దిగా ఇలా నొక్కుతూ లోపలికి ఘాట్లు పెట్టుకొని అలా నొక్కుతూ ఉన్నారంటే లోపల దాకా వెళ్తుంది. ఈ విధంగా మొత్తం పట్టించేయాలండి. ఎన్ని పీసులు అయితే మనం తీసుకుంటున్నామో అన్ని పీసులు ఇదే విధంగా పట్టించేసేయాలి. బాగా మసాజ్ లాగా చేయాలి వాటికి, అప్పుడే అవి రుచిగా అనేది తయారవుతుంది. కొద్దిగా టైం పడుతుంది. ఈ విధంగా ఎన్ని పీసులు ఉంటే అన్నీ అయితే మా వదిన అయితే తయారు చేసి చూపించేస్తుంది.
మా వదిన చేసినట్టు చేశారంటే సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకుంటారండి మళ్ళీ మళ్ళీ, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా అన్ని పీసులకైతే మసాలా పట్టించేసి రెండు పక్కల మనమైతే హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఉంచేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, లేదంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి షాలో ఫ్రై అయితే చేసుకోవాలండి. మనం డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ చేప మునిగేంత వరకు వేసుకోకుండా కొద్దిగా తక్కువ వేసుకోండి. మనకి చేప ముక్క అర్ధానికి వచ్చితే సరిపోతుంది ఆయిల్. అదే ఆయిల్లోనే మనము ఎన్ని పీసులైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకదాని ఒకటి సపరేట్ సపరేట్గా పక్కన పెట్టేసేయాలి. లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే ఒక వారం పాటు నిలువ ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే, మీరు ఈ విధంగా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ అయినా సైడ్ డిష్కి అయినా అప్పటికప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని అయితే బాగా అయితే తినేయచ్చు. మీకు నచ్చితే ఈ విధంగా ఎప్పుడైనా ఒక కేజీ అలా తెచ్చుకున్నప్పుడు మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడప్పుడు రోజుకు మీకు ఎన్నైతే అవసరమో అన్ని పీసులు అయితే తీసుకొని ఫ్రై చేసుకొని తినచ్చు. ఒక సైడ్ అయితే ఫ్రై అయింది, మా వదిన ఇంకో వైపుకి అయితే తిప్పుతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి కంపల్సరీగా. మీరు హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది అస్సలే ఉడకదు. లో ఫ్లేమ్లోనే ఉడికించారంటే డైజెషన్ కూడా తొందరగా బాగవుతుంది. పచ్చివిగా అలాగే కూడా తినకూడదు నాన్ వెజ్. ఈ విధంగా మొత్తము మంచి కలర్ వచ్చేలాగా మనము ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది రెండు వైపులా. చూస్తున్నారు కదా, ఒకవైపు మంచి కలర్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది చేప ముక్క. ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాల్సి వస్తుందండి. మీరు ఎన్నైతే ఫ్రై చేసుకుంటారో అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, అదే ఆయిల్లోనే మనము నెక్స్ట్ పీసెస్ కూడా బాగా ఫ్రై చేసుకోవచ్చు. అంత ఆయిల్ కూడా అలానే ఉంది, ఎక్కువ పీల్చుకోదు. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి ముక్క అయితే, ఇలా పట్టుకుంటే జారిపోయేలాగా అంత సాఫ్ట్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి. అంతే, మా వదిన స్టైల్లో బొచ్చె చేప వేపుడైతే రెడీ అయిపోయింది, ఫిష్ ఫ్రై అండి. మా వదిన చెప్తూ ఉంటుంది, ఈ బొచ్చ చేప అయితే చాలా బాగుంటుందంట ఫ్రైకైనా కర్రీకైనా. ఒకసారి మీకు అవైలబుల్గా దొరికితే ఈ బొచ్చె చేప అయితే తెచ్చుకొని ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందంట. ఒకసారి తింటే మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ అదే చేపనైతే తెచ్చుకుంటారు. అంతే అండి. ఒక ప్లేట్లో తీసేసుకొని మా వదినైతే ఆనియన్ అలా కొత్తిమీర పైన చల్లేసింది. గార్నిష్కి అయితే ఆనియన్ పెట్టేసింది. ఆనియన్ ముక్కలు కూడా బాగా తినొచ్చు. మరి రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.